ప్రచారంలో భాగంగా మన కృష్ణాపురం గ్రామంలో పాల్గొన్నటువంటి తెలుసం పార్టీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరికీ ప్రత్యేకించి ఆరతరించి స్వాగతం పలికిన మా తెలుగింటి ఆడపడుచులు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం గతంలో మన గ్రామంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేసాం నియోజకవర్గంలో రెండు వేల పన్నెండు వేల మందికి ఇల్లు ఇచ్చాం ఇరవై ఎనిమిది వేల మందికి మరుగుదొడ్లు ఇచ్చాం ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి పెన్షన్లు ఇచ్చాం రేషన్ కార్డులు ఇచ్చాం కొన్ని చోట్ల అంగన్వాడీ బిల్డింగ్లు కట్టించాం శ్మశానాలు అభివృద్ధి చేశాం చెరువులు బాగు చేశాం చెక్ డ్యాములు నిర్మించాం ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు గారి పాలనలో ఎన్నో ఎన్నో చేశాం సంక్రాంతి కానుకి ఇచ్చాం క్రిస్మస్ ఇచ్చాం రంజాన్ తోఫా ఇచ్చాం పెళ్లి కానుక్ ఇచ్చాం ఈరోజు రంజాన్ తోఫా కనపట్టలేదు పెళ్లి కానికి కనపట్టలేదు మనం మసీదుకి నిర్మాణానికి సహాయం అడిగితే మనం మసీదుకి కట్టేటప్పుడు నేను సహాయం చేయడం జరిగింది గతంలో అలాగే ఈరోజు నాక విదేశీ విద్య తీసేశాడు మైనార్టీ సోదరులకి పెళ్లి కాను తీసేశారు తులన పథకం తీసేశారు అనేక సంక్షేమ పథకాలు తీసేశారు అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలకు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు మూసేశారు నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడిని అయ్యా నువ్వెవరన్నా ఎవరికన్నా ఇల్లు ఇచ్చావా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇక్కడున్న ముస్లిం మైనారిటీ సోదరులు అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయినాక ఏమన్నా ఒక ఇల్లు ఇచ్చాడా నేనున్నప్పుడు మీకు లేసా ఈ బ్రహ్మనాయుడు అయినాక కానీ సైనికాలకంటే దమ్ముందా ఎందుకు ఎట్లా పోయాడు బొల్లా బ్రహ్మనాయుడు ఆలోచించమని నేను కోరుతున్నా ఈ రోజు పల్లబ్రహ్మనాయుడు నాయుడు వచ్చినాక అన్ని గుంటలు రోడ్లు గుంట రోడ్లన్నీ గుంటలు పడిపోయినాయి రోజు గుంటలు పుడిచే సీన్ కూడా లేదు ఎక్కడైనా గుంటలు పుడిచారాయా ఒక్కొక్క రోడ్లు పాడైపోయింది గతంలో మీ అందరూ ఈ రోడ్డు బాగాలేదు పాడైపోయిందంటే చంద్రబాబు గారి సహకారంతో నాలుగు కోట్లు పైన సుమారు నాలుగున్నర కోట్లతో ఈ ఊరు నుండి వణికుంట దాకా తా రోడ్డు తీసుకొచ్చా మన ఊర్లో సిమెంట్ రోడ్డు గ్రామంలో సిమెంట్ రోడ్డు జరిగింది ఆ విధంగా నాలుగు కోట్ల పైన మీ మీ నుండి వణికుండ దాకా నంబర్ వన్ తార్ రోడ్డు వేసాం గతంలో నేను అడుగుతున్న పల్ల బ్రహ్మణా నువ్వు వేసిన రోడ్డు ఎక్కడో ఒకటి చూపించి ఈ నియోజకవర్గంలో ఈరోజు పేద పేద ప్రజలు అధికారం ఇస్తే గెలిపిస్తే ఈరోజు గుళ్ళకమ్మ వాగు ఇసుకంపుకోవటం నేను ఉచితంగా ఇచ్చాక చంద్రబాబు గారి టైంలో వెయ్యి రూపాయలకి పన్నెండు వందల ట్రక్ ట్రాక్టర్ వచ్చింది కదా ఈరోజు ట్రక్ ట్రాక్టరు ఇసుక ట్రాక్టర్ ఇసుక ఈరోజు ఐదు వేలు ఆరు వేలు ఒక్కో ట్రాక్ అమ్ముకుంటున్నారు గవర్నమెంట్ కానీ ఒక రూపాయి కడుతున్నాడు పల్లా బ్రహ్మనాయుడు మరి గవర్నమెంట్ రూపాయి కట్టకుండా రోజు వందల ట్రాక్టర్లు ట్రక్ ఐదు వేలు ఆరు వేలు అమ్ముతున్నారు ఇసుక మరి ఇది ఏ విధంగా పేద ప్రజలకు ఇల్లు కట్టుకోవాలంటే భారం అయిపోయింది రేషన్ షాప్ బియ్యం పది రూపాయలు కొంటున్నాడు ఎంఆర్ రేషన్ షాప్ బియ్యం పది రూపాయలు కొంటున్నాడా లేదా ఊళ్ళో పది రూపాయలు కొంటాడు కేజీ ముప్పై రూపాయలకి అమ్ముతాడు ఆ విధంగా రోజు వంద నెల నెల వేల టన్నులు అమ్ముకుంటున్నాడు పొల్లా బ్రహ్మనాయుడు పేదల దగ్గర రేషన్ షాప్ బియ్యాన్ని కూడా దోచుకుంటున్నాడు పొల్లా బ్రహ్మనాయుడు తమ్ముడు మద్యపాన నిషేధం చేస్తున్నాడు మహిళలు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తున్నాడా లేదా చేశాడా మరి ఈరోజు నియోజకవర్గం రాష్ట్రంలో ఎక్కడ మంచినీళ్ళు దొరకట్లేదు కానీ బ్రాంతి విస్కీలు మాత్రం కోట్రబాడు ఎక్కడ కావాలో మందు బ్రాంతి విస్కీలు తాగటానికి నీళ్లు ఉంటలేదు కానీ ఈరోజు ఈ ప్రభుత్వంలో ప్రాంత విసికీలు అమ్ముతున్నారు కోటర్ అరవై రూపాయలు ఉన్నదాన్ని రెండు వందలు చేస్తే ఈ మానవాడు కోటర్కి యాభై రూపాయలు వంద రూపాయలు ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ అమ్మి ఎక్సైజ్ అధికారులతో డబ్బులు వసూలు చేసుకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు బొల్లాపల్లి మండలంలో పాస్కు పుస్తకాలు ఇస్తే పాస్ పుస్తకాన్ని ఇరవై వేలు డబ్బులు వసూలు చేసుకున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు నేను అడుగుతున్నా పాస్ పుస్తకాలు ఇస్తే డబ్బులు వసూలు చేసుకుంటాం క్వాటర్ బాటిల్ మీద బ్రాంతి విస్క్యూల్ మీద యాభై రూపాయలు వంద రూపాయలు ఎవడబ్బా సొమ్మ వసూలు చేస్తున్నాడు బొల్ల బ్రహ్మనాయుడు ఒకసారి ఆలోచించండి అవినీతి చేసి వందల కోట్లు సంపాదించిన బొల్ల బ్రహ్మనాయుడిని చిత్తు చిత్తుగా ఓడించాలని పిలిపిస్తున్నా చంద్రబాబు గారు మోహన్ మనకి ఆరు వేల కోట్లు గోదావరి నీళ్ళు ఇచ్చాడు గోదావరి నీళ్ళకి శంకుస్థాపన చేశారు ఆరు వేల కోట్లు నిధులు ఇచ్చి పనులు మొదలు పెడతారా చంద్రబాబు గారు ఈ పనికిమాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక గోదావరి నీళ్ళ స్కీమ్ పూర్తి అదే పూర్తి చేసి ఉంటే చంద్రబాబు గారు ఉంటే సాగర్ లో నీళ్లు లేకపోతే గోదావరి నీళ్లతో మనం పంటలు పండించుకునేవాళ్ళం ప్రతి సంవత్సరం జూన్లో గోదావరి నీళ్ళతో మనం పంటలు పండించుకునేవాళ్ళం ఆ స్కీమ్ పూర్తి చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆ స్కీమ్ పూర్తి చేయలేదు కాబట్టి పల్నాడు జిల్లా ప్రజలకి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి నిధులేదు గోదావరి నీళ్లు మనకు రావడానికి ఆరు వేల కోట్లు చంద్రబాబు గారు నిధులిస్తే ఆ పని పూర్తి చేయకుండా మోసం చేశాడు బొల్ల బ్రహ్మనాయుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గుర్తు చేస్తున్నా మీ అందరూ మనం చేస్తున్నా మళ్ళీ మనం గోదావరి నీళ్లతో పంటలు పండించుకోవాలంటే రెండు సంవత్సరాల్లో ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే గోదావరి నీళ్లతో జీవితాంతం మనం పంటలు పండించుకోవాలంటే మళ్ళీ ఈరోజు సాగర జలాల ద్వారా ఎలా పంటలు పండించుకుంటున్నామో భవిష్యత్తులో గోదావరి నీళ్లతో పంటలు పండించుకోవట్లంటే మళ్ళీ మనం చంద్రబాబు గారికి గెలిపించుకుంటే